This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. I I M C college principal Kura రఘువీర్ గారి గొప్పతనం ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, ఐఐఎంసి కాలేజీని భారతదేశంలో ఒక అద్భుతమైన విద్యా సంస్థగా మార్చేందుకు ఆయన చేస్తున్న కృషి ఏంటి, తన స్నేహితుడు కూర రఘువీర్ గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆయన కళాశాల అభివృద్ధికి విద్యారంగ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది K G R Institute of Technology and Management director professor P V Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Indian Institute of Management Commerce కళాశాల ప్రిన్సిపల్ రఘువీర్ గారికి మాకు నలభై సంవత్సరాల అనుబంధం అండి. ఒక్కటి కాదు, రెండు కాదు, నలభై సంవత్సరాల నుంచి మేము యూనివర్సిటీలో ఏదైనా ప్రోగ్రామ్ జరగాలి అంటే ఇద్దరిని పిలిచేదండి. ఓన్లీ ఇద్దరు అంటే ఇద్దరు, రఘువీర్ అండ్ రమణారావు. మీరు ఎవరైనా అడగండి, ఇప్పటికీ యూనివర్సిటీ క్యాంపస్లో వెళ్ళి ప్రోగ్రామ్ కావాలి అంటే రమణారావు అండ్ రఘువీర్. మేము ఎలా కలిసామో మాకు తెలియదు, బట్ మేము we mingle like anything, we work together. And మేము ఇప్పటికీ మాకు ఇంత లాంగ్ రిలేషన్ ఉన్నప్పటికి కూడా ఒక్కనాడు కూడా రాంగ్ అభిప్రాయాలు రాలేదు మాకు. ఇప్పటికీ వారు ఏది చెప్తే అది, నేను ఏది చెప్పినా కూడా తను కూడా వినడము. ఇంకొకటి ఆయన గురించి బాగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సర్వీస్ అండి. ఇప్పుడు నేను కూడా ఆయన అంత సర్వీస్ చేయలేదు, చేయను కూడా. అందులో భేషజం ఏం లేదు. నలభై యాభై సార్లు రక్తదానం చేసిండు ఆయన. మనం ఏ రెండు మూడు సార్లు చేసి ఉండొచ్చు. తర్వాత ఆయన జేబు నుండి ఎన్నో సోషల్ యాక్టివిటీ చేస్తుంటాడు. పూర్ ఫీడింగ్ అని చెప్పి ఎప్పటికీ ఏదో ఒక programme, three sixty five days ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తాడండి. అది మనం బియాండ్ our imagination. మనం ఎంత తయా ఎంత చేద్దామన్నా మనం ఆయనను అందుకోలేకపోతున్నాం మేము ఎన్నోసార్లు అంటే. కాకపోతే ఆయన సిటీలో ఉన్నది కాబట్టి కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటాయి. వాళ్ళ ఐఐఎంసీ ఉంది సార్, నేషనల్ లెవెల్లో థర్డ్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్, తెలంగాణలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే అసలు అంత కృషి ఒకటండి. ఆయనకు ఆయన కళ ఇంటికాడ ఉండడం కంటే కాలేజీలో ఉండడమే. హాలిడే నాడు కూడా పోయి కూర్చుందాం అన్నట్టుగా ఉంటాడు. ప్రతి డే ప్రతి నిమిషం కాలేజీకి అంకితం చేసింది. అలా పనిచేయడము. ఇప్పుడు నేషనల్ అక్రిడేషన్లోనండి బి బి నుండి బి ప్లస్ నుంచి ఇప్పుడు ఏ ప్లస్ తీసుకొచ్చిండు. అది ఎంత గో డిగ్రీ కాలేజీలో ఎవరికి రాదు అది. యూనివర్సిటీస్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్కే ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వస్తుంది. అండ్ డిగ్రీలు తెచ్చిండంటే ఆయన హ్యాట్స్ ఆఫ్ అండి. రఘువీర్ ఈజ్ ఆయనతోటి చాలా నేర్చుకునేటువంటి, అంటే అందుకే దోస్తాయండి మాకు. ఇప్పుడు రెండు అభిప్రాయాలు ఒకే రకంగా కలవడం అనేది చాలా కష్టం కదా. నాకు ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే రఘువీర్ని అడుగుతా, రఘువీరు ఆయన తక్కువ నన్ను అడుగుడు, నేను మాత్రం ఎక్కువ సాయం తీసుకుంటా ఆయనతోటి. ఎందుకంటే సిటీలో ఉంటాడు కాబట్టి ఎక్కువ ఆయనకు సర్కిల్ ఎక్కువ ఉంటుంది, చాలా పెద్ద సర్కిల్ ఆయనది, చాలా గొప్ప వ్యక్తి ఆయన.